EPFO పెన్షనర్లకు ఇప్పుడే అందిన వార్త. ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ తన ఖాతాదారులకు ఒక గుడ్ న్యూస్ అయితే అందించింది. EPFO ఖాతా నుండి డబ్బును విత్డ్రా చేసుకోవాలని ఆలోచిస్తుంటే ఈ వార్త మీకోసమే. ఇప్పుడు మీరు పిఎఫ్ ఖాతా నుండి డబ్బును ఉపసంహరించుకోవడానికి ఎటువంటి పత్రాన్ని సమర్పించాల్సిన అవసరం అయితే లేదు. ఈ రూల్ ఇప్పటికే అమల్లో ఉందని కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో స్పష్టం చేసింది. ఎటువంటి పత్రాలు లేకుండా మీ EPFO ఖాతా నుండి డబ్బును ఉపసంహరించుకోవచ్చు. పిల్లల చదువులు, వివాహం, ఇల్లు కొనడం, అనారోగ్యం లేదా ఏదైనా అత్యవసర పరిస్థితులకు ఉపయోగించుకోవాలనే వారికి ఇది ప్రయోజనకరంగా ఉంటుంది. EPFO సభ్యులు ఇప్పుడు సెల్ఫ్ డిక్లరేషన్ ఆధారంగా డబ్బును ఉపసంహరించుకోవడానికి అనుమతించినట్లు కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖ పార్లమెంటుకు తెలిపింది. మీకు డబ్బు ఎందుకు అవసరమో మీరు చెప్పాలి. దీనికోసం ఎటువంటి పత్రాలను సమర్పించాల్సిన అవసరం అయితే లేదు. ఈ ప్రశ్నను లోక్సభ ఎంపీలు విజయ్ కుమార్, విజయ్ వసంత్, మాణికం ఠాగూర్, బి సురేష్ కుమార్ షెట్టర్ లేవనెత్తారు. పాక్షిక ఉపసంహరణ కోసం ఖాతాదారుడి డిక్లరేషన్ పై మాత్రమే EPFO ఎందుకు ఆధారపడటం ప్రారంభించిందని వారు అడిగారు. ఈ ప్రక్రియను సులభతరం చేయడానికి తీసుకున్నామని ప్రభుత్వం సమాధానమైతే ఇచ్చింది. అయితే ఇది కొత్త రూల్ కాదు. 2017లో EPFO ఒక కాంపోజిటెడ్ క్లెయిమ్ ఫారంను ప్రవేశపెట్టింది. ఇది ఉపసంహరణ ప్రక్రియను సులభతరం చేసింది. ఈ ఫారం పాక్షిక, తుది ఉపసంహరణకు పత్రాల అవసరాన్ని తొలగించింది. ఇప్పుడు ఖాతాదారులు తమ డిక్లరేషన్ ఆధారంగానే డబ్బును ఉపసంహరించుకోగలరు. గతంలో చాలాసార్లు ప్రజలు బ్యాంక్ పాస్బుక్ లేదా చెక్కు నాణ్యత లేని ఫోటోలను అప్లోడ్ చేసేవారు. దీని కారణంగా వారి క్లెయిమ్లను తిరస్కరించబడేవి. ఇప్పుడు ఈ సమస్యను కూడా పరిష్కరించారు. చెక్ లేదా పాస్బుక్ చిత్రాన్ని అప్లోడ్ చేయాల్సిన అవసరం 3 ఏప్రిల్ 2025 నుండి రద్దయింది. ఇది KYC, bank ఖాతా ధృవీకరణలో సమస్యలను చాలా వరకు తగ్గించింది. ఈ కొత్త ప్రక్రియ ద్వారా ఇప్పటి వరకు 1.9 కోట్లకు పైగా EPFO ఖాతాదారుల ప్రయోజనం పొందారని ప్రభుత్వం అయితే తెలిపింది. EPFO క్లెయిమ్లను సులభతరం, నమ్మదగినదిగా చేయడంతో ఈ దశ ఒక పెద్ద అడుగు. ఇప్పుడు ప్రజలు ఎటువంటి పత్రాలు లేకుండా అవసరమైనప్పుడు డబ్బును ఉపసంహరించుకోవచ్చు. అత్యవసర పరిస్థితుల్లో వెంటనే డబ్బు అవసరమైన వారికి ఈ మార్పు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. సో ఇదే మనకు లేటెస్ట్ గా వచ్చిన అప్డేట్ ఫ్రెండ్స్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.